యుహాన్స్ వార్త పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనము యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కనులెత్తి ఇట్ల నేను తండ్రి నా గడియ వచ్చి ఉన్నది కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచు నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి అందరికీ ఆయన నిత్యజీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి తిని తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ధ నాకు ఏ మహిమ యూని ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ మహిమపరచము లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్ష తిని వారు నీ వారై ఉండిని నీవు వారిని నాకు అనుగ్రహించితివి వారు నీ వాక్యమును గైకొని ఉన్నారు నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను వారు ఆ మాటలను అంగీకరించి నేను నీ అద్దు నుండి బయలుదేరి వచ్చి తినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి కనుక నీవు నాకు అనుగ్రహించినవన్నీయో నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను లోకము కొరకు ప్రార్థన చేయటం నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీవారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను నావన్నీయు నీవియూ నావి వారి ఎందు నేను మహిమపరచబడి ఉన్నాను నేనికను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు నేను నీ వద్దకు వచ్చిచున్నాను పరిశుద్ధమైన తండ్రి మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామందు వారిని కాపాడము నేను వారి వద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామందు కాపాడి తిని నేను వారిని పుత్రపరిచితిని గనుక లేఖనము నెరవేరునట్లు నాశన పుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు ఇప్పుడు నేను నీ వద్దకు వచ్చుచున్నాను నా సంతోషము వారి ఎందు పరిపూర్ణమగినట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను నేను లోక సంబంధిని కానట్లు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటలేదు కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను నేను లోక సంబంధిని కానట్లు వారును లోక సంబంధులు కారు సత్యమందు వారిని ప్రతిష్ట చేయము నీ వాక్యమే సత్యము నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ట చేసుకునుచున్నాను మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన ఎందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించటలేదు వారి వాక్యము వలన నాయందు విశ్వాసం ఉంచు వారందరూను ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను మనము ఏకమై ఉన్నలాగున వారు ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి చితిని వారి ఎందు నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితువనియో నీవు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించుతనియో లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని తండ్రి నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలెననియో నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియో కోరుచున్నాను జగత్తు పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రేమించితివి నీతి స్వరూపుడవు తండ్రి లోకము నిన్ను ఎరగలేదు నేను నిన్ను ఎరుగుతు నీవు నన్ను పంపితువని వీరెరిగి ఉన్నారు నీవు నా ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసి తిని ఇంకను తెలియజేసేదనని చెప్పాను